Hello friends, welcome to our channel Maata Muchata. ఈ మధ్య వెండితెర బుల్లితెర అని తేడా లేకుండా అనేక మంది సినీ సెలబ్రిటీస్ విడాకులు తీసుకొని విడిపోతున్నారు. ఈ విడాకుల వార్తలు సోషల్ మీడియాలో కూడా బాగానే వినిపిస్తున్నాయి. గతంలో భారీ భారీ డైలాగులు చెప్పిన వారు సైతం అనంతరం విడాకులు తీసుకొని విడిపోయి చెప్పినంత సులువు కాదంటూ నచ్చజెప్తున్నారు. మరి ముఖ్యంగా సినీ టీవీ ఇండస్ట్రీలో అయితే తరచూ విడాకుల వార్తలు వినిపిస్తున్నాయి. ఇక తాజాగా తెలుగు బుల్లితెర నటి అయిన శిరీష సైతం తన భర్తకు విడాకులు ఇచ్చినట్లుగా ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చింది. అంతేకాకుండా అందుకు సంబంధించిన పోస్ట్ని ఆమె సోషల్ మీడియాలో షేర్ కూడా చేసింది. కాగా నటి శిరీష విడాకులకు అసలు కారణం ఇదే అంటూ ఓ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొగలి రేకులు సీరియల్తో మంచి గుర్తింపు సంపాదించుకున్న నటి sireesha back to back serials నటించే ఛాన్స్ అందుకుంటుంది. మొగలి రేకులు, స్వాతి చినుకులు, రాములమ్మ, మనసు మమత, కాంచనగంగ, నాతిచరామి, చెల్లెలి కాపురం వంటి సీరియల్స్లో ఆమె నటించి బాగా క్రేజ్ని సంపాదించింది. ఇక కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడే నటి శిరీష నవీన్ వల్లభనేనిని పెళ్లి చేసుకుంది. కాగా వీరిది ప్రేమ వివాహం అని తెలుస్తుంది. అయితే ఈ జంటకు శ్రీ ఈష్ అనే బాబు కూడా ఉన్నాడు. ఇదిలా ఉండగా తాజాగా శిరీష తన భర్తతో విడాకులు తీసుకుంటున్నట్లుగా ఓ పోస్ట్ ని షేర్ చేసింది. అందుకు కారణం ఓ స్టార్ హీరో అని తెలుస్తుంది. ఆ హీరో వల్లే ఆమె తన భర్త నుంచి విడిపోవలసి వచ్చినట్లుగా సమాచారం. ఆ హీరో వల్లే నటి శిరీష తన భర్త నుంచి విడిపోతున్నట్లుగా సమాచారం. శిరీష ఓ సీరియల్ స్టార్ హీరోతో లవ్ లో ఉండటం చేతనే తన భర్తకు విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకుంది. గతంలో జీ తెలుగు స్టేజ్ పై తన భర్తపై ఉన్న ప్రేమను ఎంతో స్పష్టంగా ఒలకబోసిందో మనందరికీ తెలిసిందే. అటువంటిది ఇప్పుడు ఒక్కసారిగా తన భర్తతో విడిపోయేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎందుకు విడిపోయింది అనే దానిపై ఆరా తీస్తున్నారు. దాంతో అసలు విషయం బయటపడింది. ఈ భామ ఓ సీరియల్ స్టార్ హీరోతో లవ్ లో పడినట్లుగా తెలిసింది. కానీ ఆ సీరియల్ స్టార్ హీరో ఎవరో మాత్రం పేరు బయటపడలేదు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ హీరో పేరు బయటపడలేదని తెలిసింది. ప్రస్తుతం ఈ వార్త అయితే సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది. మరి ఈ విషయంపై క్లారిటీ రావాలంటే నటి శిరీష స్పందించాల్సిందే. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.